ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ అండ్ బిజీ హీరోయిన్లలో sreeleela ఒకరు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అనతి కాలంలోనే చిన్న హీరోల నుంచి మిడ్ రేంజ్ అలాగే స్టార్ హీరోస్తో నటించి తిరుగులేని గుర్తింపు సంపాదించుకుంది. తాజా సమాచారం ప్రకారం ఈ sreeleela ఊహించని విధంగా ఓ బోల్డ్ ప్రాజెక్ట్కి ఓకే చెప్పినట్టుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. తెలుగులో క్రేజీ థ్రిల్లర్ హిట్ చిత్రం మంగళవారం సీక్వెల్కి ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ప్రముఖ బోల్డ్ బ్యూటీ పాయల్ రాజ్పుత్ నటించిన ఈ సినిమా గత రెండు వేల ఇరవై మూడులో మంచి హిట్ అయింది. దర్శకుడు అజయ్ భూపతి ఈ సినిమాని విలేజ్ లో నడిచే అఫైర్స్ కి థ్రిల్ ఎలిమెంట్స్ తగిలించి తెరకెక్కించాడు. అయితే ఈ సినిమాకు సీక్వెల్ ని కూడా అనౌన్స్ చేయగా ఇప్పుడు ఈ సీక్వెల్ కూడా అదే అఫైర్స్ బ్యాక్ డ్రాప్ లో కొనసాగనుందట. కానీ ఈ సీక్వెల్ లో పాయల్ రాజ్పుత్ నటించడం లేదని పలు గాసిప్స్ వినిపిస్తున్నాయి. కాగా పాయల్ రాజ్పుత్ ప్లేస్ లో స్టార్ బ్యూటీ sreeleela నటించనుందట. సినిమాలో పాయల్ ఎంత బోల్డ్ గా నటించిందో మనం చూసాం. మరి sreeleela పాత్ర కూడా అదే మాదిరిగా ఉంటుందా లేక కొత్తగా ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి దర్శకుడు ఈ పార్ట్ టూ స్క్రిప్ట్ పని పూర్తి చేశారట. అన్నీ సెట్ అయితే ఈ ఏడాదిలోనే సినిమా సెట్స్ మీదకు వెళ్తుందని సమాచారం. మరి sreeleela నిజంగా ఈ మూవీలో నటిస్తోందా లేదా అనేది తెలియాలంటే అప్డేట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే.